ఈ వీడియో చూసే ముందు లైక్ కొట్టి ఓం నమఃశివాయని. మన హిందూ ధర్మంలో పూజలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. పూజగది చాలా పవిత్రమైనది. మన పూజ గదిలో దేవతలు నివసిస్తారట. మరి ఇంతటి పవిత్రమైన దేవుని పూజ గదిలో కొన్ని శక్తివంతమైన వస్తువులను పెట్టుకుంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మీరు చేసే పూజలన్నీ ఖచ్చితంగా దేవుని పాదాల చెంతకు చేరుతాయి. మన పూజగది విషయంలో చేసే చిన్న చిన్న తప్పులు మన ఇంటికి వాస్తు దోషాలను కలిగిస్తాయి. కాబట్టి పరమ పవిత్రమైన పూజగది విషయంలో తప్పకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మీ ఇంటికి ఆర్థిక కష్టాలు ప్రారంభమవుతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి పూజ గదిలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారట. ఇక మనలో చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు. పూజ గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లు ఉండకూడదు. న్యూస్ పేపర్లో ఎన్నో మరణ వార్తలు ఉంటాయి. కాబట్టి న్యూస్ పేపర్లకు బదులుగా ఏదైనా తెల్లటి వస్త్రాన్ని కానీ పట్టు వస్త్రాన్ని కానీ పూజ గదిలో వేసుకోవాలి. ఇక పూజ గదిని శుభ్రం చేసే విషయంలో ప్రతి ఒక్కరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి శనివారం రోజున మాత్రమే మీ పూజగదిని శుభ్రపరచుకోవాలి. శనివారం కుదరని వారు గురువారం పూజగదిని శుభ్రం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గోమాత విగ్రహం ఉండాల్సిందే. భూమిలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో గోమాత విగ్రహానికి ఒక పుష్పం సమర్పించి గోమాతకు నమస్కారం చేసుకుంటే ఇక మీ జన్మ ధన్యం అయిపోయినట్లే. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా సకల దేవతల ఆశీర్వాదాలు మీ ఇంటిపై ఉంటాయి. రావి చెట్టును దైవ వృక్షంగా భావిస్తాము. రావి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక రావి ఆకులు మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులు బీరువాలో పెట్టండి. విష్ణు దేవుని అనుగ్రహంతో మీకున్న డబ్బు సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనం గంటను మోగిస్తాము. అయితే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ మనసులో ఏదైనా కోరుకొని 3 సార్లు గంటలు మోగించి దేవునికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ మనసులో కోరుకున్న కోరికలన్నీ నేరుగా దేవుని వద్దకు చేరుతాయి. మన హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం స్వస్తిక్ గుర్తుకు చాలా దైవ శక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజగది గోడల పైన ఒక స్వస్తి గుర్తును గీయండి. ఇది దైవశక్తులను ఆకర్షిస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటిని స్వస్తి గుర్తు రక్షిస్తుంది. దేవుని పూజలో కనీసం 2 అగరవత్తులను వెలిగించాలి. కానీ శనివారం దీపారాధన చేసేవారు ఖచ్చితంగా 5 అగరవత్తులను వెలిగించాలి. ఇక మనలో చాలామంది పూజ గదిలో రాగి చెంబును పెట్టుకుంటారు.
మనం ఇంట్లో పూజలు చేసేటప్పుడు పూజలో ఉండే దైవ శక్తి మొత్తం ఆ రాగి కలశంలోకి ప్రవేశిస్తుందట. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబు ఉండాల్సిందే. ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థం లాగా పుచ్చుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుని దైవ శక్తి ఉంటుంది. ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడేవారు మీ పూజ గదిలో ఒక నెమలి పింఛాన్ని పెట్టుకోండి. ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత ఆ నెమలి పింఛంతో దేవునికి గాలి విసరండి. ఇలా చేయడం ద్వారా మీ అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోయి ఆర్థికంగా బాగా స్థిరపడతారు. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా వినాయకుని చిత్రపటం ఉండాలి. మీ పూజ గదిలో ఉన్న వినాయకుని పటానికి యాలకుల మాలను వేయండి. 11 యాలకులను తీసుకుని వాటిని పసుపు దారానికి గూర్చి ఆ యాలకుల మాలను వినాయకుని పటానికి వేస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. జీవితంలో డబ్బు కొలత ఏర్పడకుండా జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. పసుపు చాలా శుభసూచకం. అయితే ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో పసుపు నీళ్లు చిలకరించి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలని కోరుకుంటారు. మన జాతకంలో అదృష్టం గురించి లక్ష్మీ కటాక్షంతో త్వరగా ధనవంతులు కావాలంటే మీ పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. తాబేలు సాక్షాత్తు విష్ణు స్వరూపం. విష్ణు దేవుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈశాన్య దిశలోనే పూజగదిని నిర్మించుకోవాలి. వంట గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిని నిర్మించకూడదు. వంటగదిలో చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు. పూజలో వాడే పుష్పాలను ఎండిపోక ముందే తీసేయాలి. పూజ గదిలో ఎండిపోయిన పూలు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఇంట్లో ఉన్న దేవతలందరూ బయటకు వెళ్ళిపోతారు. గంధం చాలా పవిత్రమైనది కాబట్టి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టేటప్పుడు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఇక పూజ చేసే స్త్రీలు జుట్టు విరబోసుకుని ఇంట్లో దీపారాధన చేయకూడదు. దీనివల్ల మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. అలా చేస్తేనే మీ పూజలకు మంచి ఫలితం దక్కుతుంది. ఇక మనలో చాలామంది ఆడవారు నైటీలు వేసుకొని పూజలు చేసేస్తున్నారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. నైటీలు వేసుకుని చేసే పూజలకు ఎటువంటి పుణ్యఫలితం దక్కదు. ఇంటి గడపను మహాలక్ష్మి స్వరూపంగా పోలుస్తారు.
ఇంటి గుమ్మం ఎల్లప్పుడూ కళకళలాడుతూ ఉండాలి. ఇంటి గడపలకు పసుపు రాయడం, ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టడం, ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించడం ఇలాంటి నియమాలను పాటించడం ద్వారా మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి.